అందరికీ నమస్కారం. రేపు బుధవారం చతుర్దశి పౌర్ణమి ముందు రోజు కనుక మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు, ఇరవై నాలుగు గంటల్లో మీ జాతకం మారిపోతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. బిచ్చగాడు అయినా సరే కోటీశ్వరుడిగా మారిపోతాడు. బుధవారం రోజు మందార చెట్టు కనిపిస్తే ఈ పరిహారం చేయడం వలన మీ సుడి తిరిగిపోతుంది. అన్ని రకాల ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి, ఆటంకాలు పోతాయి. గణపతి అనుగ్రహం కూడా కలిసి వచ్చి ఆర్థికంగా కలిసి వస్తుంది. మానవ జీవితంలో వచ్చే కష్టాలు నష్టాలను తొలగించుకోవడానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్యలున్నా అవి తొలగించుకోవడానికి పరిహారం చేసుకోవచ్చు. సాధారణంగా మనకు ఎక్కడ పడితే అక్కడే మందార చెట్లు కనిపిస్తూ ఉంటాయి. చాలామంది వాళ్ళ ఇంటి దగ్గర మందార చెట్టును పెంచుకుంటూ ఉంటారు. అద్దె ఇళ్ళల్లో ఉండేవారు పెంచరు, కానీ సొంత ఇల్లు ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా ఇంటి దగ్గర మందార చెట్టు పెంచుకుంటూ ఉంటారు. అయితే బుధవారం రోజు మందార చెట్టు కనిపిస్తే ఈ చిన్న పరిహారం చేయండి చాలు, ఇరవై నాలుగు గంటల్లో మీ జాతకం మారిపోతుంది అని పెద్దలు చెప్తున్నారు. మరి ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు గణపతికి గరిక అంటే ఎందుకంత ఇష్టమో తెలిపే పురాణ కథను విందాం. పూర్వం సంయమని అనే పురంలో ఒక మహోత్సవం జరిగింది. దానికి దేవతలంతా వచ్చారు. వారి వినోదం కోసం తిలోత్తమ నాట్యం చేసింది. ఆమె అందచందాలు చూసి యముడు ఆమెను మోహించాడు. అంతా చూస్తూ ఉండగానే ఆమెను వాటేసుకున్నాడు. ఘోరంగా నవ్వుల పాలయ్యాడు. అవమానంతో బయటకి వచ్చిన యముణ్ణి తేజస్సు భూమి మీద పడి వీర వికృత రూపుడైన అల్లాసురుడు అవతాడు. లోకాలన్నీ వాడి అరుపులకు, వాడి నుంచి వెలువడే మంటలకు ఆహాకారాలు చేశాయి. దేవతలంతా శ్రీమన్నారాయణ వద్దకు పరుగు తీశారు. ఆయన వారందరినీ కూడా తీసుకుని వినాయకుడి దగ్గరికి వెళ్ళాడు. వినాయకుడు వారికి అభయమిచ్చాడు. మంటలు మండుతూ వచ్చే అనలాసురుని కొండంతగా పెరిగి మింగేశాడు వినాయకుడు. ఒకనాడు శివుడు ఆలాహలాన్ని మింగేసి దాన్ని కంఠంలోనే నిలుపుకొని కడుపులో ఉన్న లోకాలకు ఎలాంటి హాని కలగకుండా కాపాడినట్టే వినాయకుడు కూడా అలనాసురుణ్ణి కంఠంలోనే నిలిపి ఉంచాడు. ఓపలేని తాపంతో వినాయకుడు దహించుకుపోకుండా ఉండేందుకు ఆయనను చల్లబరిచేందుకు చంద్రుడు చంద్రకళను ఇచ్చాడు. వినాయకుడికి ఫాలచంద్రుడు అని పేరైతే వచ్చింది, కానీ ఉపశమనం పూర్తి స్థాయిలో కలగలేదు. తర్వాత బ్రహ్మ, సిద్ధి, బుద్ధి అనే కాంతలను బహుకరించాడు. వారిని వాటేసుకుంటే శరీర తాపం తగ్గుతుందని అని చెప్పారు. కానీ ఫలితం పూర్తి స్థాయిలో సిద్ధించలేదు. కానీ ఆయన సిద్ధితో కూడి బు సిద్ధి వినాయకుడిగా, బుద్ధితో కూడి బుద్ధి వినాయకుడిగా పేరు తెచ్చుకున్నాడు. తర్వాత విష్ణుమూర్తి రెండు పద్మాలను అందించాడు. వాటి వల్ల వినాయకుడికి పద్మ హస్తుడు అనే పేరు వచ్చిందే తప్ప ఉపశమనం పూర్తి స్థాయిలో రాలేదు.
తర్వాత కంఠంలోనే కలిగిన మంటకు ఉపశమనంగా పామును ధరించిన శివుడు వినాయకుడికి ఇదే చికిత్సగా పనికి వస్తుందన్న ఆలోచనతో ఆదిశేషుణ్ణి ఇచ్చాడు. కానీ ఆయన పొట్టకు చుట్టుకున్నాడు. ఇందువల్ల ఆయన వ్యావలబద్ధుడనే పేరు పొందాడు. కానీ ఫలితం పూర్తిగా దక్కలేదు. ఆ తర్వాత విషయం తెలిసి అక్కడికి ఎనభై వేల మంది ఋషులు వచ్చారు. ఒక్కొక్కరు ఇరవై ఒక్క గరిక పోచల చొప్పున పదహారు లక్షల ఎనభై వేల గరిక పోచలు అందజేశారు. వాటితో శాంతోపశమనం కలిగింది. వినాయకుడి వేడి తగ్గి చల్లగా మారాడు. అది తెలుసుకున్న దేవతలు కూడా గరికను సమర్పించి వినాయకుడిని సంతోషపెట్టారు. ఆ పూజకు సంతోషించిన విఘ్నేశ్వరుడు ఇలా అన్నాడు. నా పూజలో ముఖ్యమైనవి ఈ గరిక మాత్రమే. ఇవి లేని పూజ వల్ల ప్రయోజనం ఉండదు. అందువల్ల ఒకటి లేదా ఇరవై ఒక్క గరిక పూజలను నాకు సమర్పిస్తే ఈ ఎంతో సంతోషిస్తాను అని అన్నాడు. ఆకాశమంతా బంగారం, వజ్రాలు, వైడూర్యాల కన్నా కూడా ఒక గరిక పోచ గొప్పది. నాకు గరిక ఎంతో ప్రీతికరమైనది కనుక నన్ను ఒక గరిక పోచతో పూజించిన నూరు యజ్ఞాలు చేసిన ఫలితాన్ని పొందుతారు. కాబట్టి నాకు గరికను సమర్పిస్తే మీకు అత్యంత పుణ్యం వస్తుందని గణేశుడు దేవతలకు చెప్పాడు. కాబట్టి దేనితోనూ తగ్గని గణేశుడి తాపం ఒక్క గరికతో తగ్గింది. ఎందుకంటే గరికకు ఉష్ణాన్ని తగ్గించి చల్లదనాన్ని కల్పించే శక్తి ఉంటుంది. దీనిని ఆధునిక పరిశోధనలు కూడా నిరూపించాయి. గరిక పూజలపై పలుచని సిలికా అనే పదార్థం రక్షణ కవచంగా ఉంటుంది. ఇది ఉష్ణమాపకం. ఈ కారణంగానే ఉష్ణ నిరోధక పదార్థాలన్నీ కూడా సిలికాతో తయారు చేస్తూ ఉంటారు. కాబట్టి అగ్ని సంబంధమైన తేజస్సుతో ఆవిర్భవించిన అనలాసురుని మింగేయటంతో లంబోదరుడు ఉదరంలో ప్రజ్వలిన అగ్నిని గరికపోచలు తగ్గించాయి. అందుకే విఘ్నేశ్వరుడిని ఒక్క గరిక పోచతో పూజిస్తే చాలు, కోటి జన్మల పుణ్యం వస్తుంది. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆ స్వామియే మీ కోరికలను నెరవేరుస్తాడు. గడ్డి పోచే కదా అని తేలికగా తీసేయకండి. గణేశుణ్ణి మెప్పించేందుకు అదే గొప్ప సాధనం అని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. గరిక ఒక వక్రతుండ మహాకాయుణ్ణి ఎలా మెప్పించే చెప్పే కథందు మరొక ఉదంతం ప్రచారంలో ఉంది. అది శివపార్వతుల పెళ్లి జరిగే రోజు. పెళ్లికి శివుడు బంధుమిత్ర సమే సపరివార సమేతంగా తరలి వస్తున్నాడని భావించి హిమవంతుడు హడావుడి పడ్డాడు. జనం మెచ్చిన తన అల్లుడు అలా ఇలా వస్తాడా అని అందరి ముందు గొప్పలు చెప్పుకున్నాడు. మంది మార్బలంతో వచ్చే శివుడికి స్వాగత సత్కారాల కోసం ఘనంగా ఏర్పాట్లు చేశాడు. తీరా చూస్తే శివుడు గట్టిగా పది మంది కూడా వెంట లేకుండా చాలా మామూలుగా వచ్చాడు. పది మంది ప్రమదులు, ఒక పిల్లవాడు, ఒక ముసలి ఎద్దు ఇలా వేలగా వచ్చిన శివుణ్ణి చూసి హిమవంతుడు నిరాశపడ్డాడు.
ఇలాంటి వాడిన పర్వతరాజు కూతురు పార్వతి పెళ్లి చేసుకుంటుంది అని జనం ఎక్కడ నవ్వుతారో అని తెగ బాధ పడిపోయాడు. కడుపులో బాధ ఆపుకోలేక బయటకి అనేశాడు. పెళ్లి కొడుకు హంగు ఆర్భాటం ఇంతేనా? ఎంతమంది వచ్చి పడతారు అని భూమి ఆకాశాలు బద్దలయ్యేలాగా ఏర్పాట్లు చేశాను అని శివుడితో అన్నాడు. హిమవంతుడి మనసులో బాధ అర్థం చేసుకున్న శివుడు, మంది సంగతి ఏముందిలే కానీ ఈ పిల్లవాడికి కాస్త తిండి పెట్టించండి, ఇందాక నుండి ఆకలికి ఆకలేక ఆవురావురమంటున్నాడు అని చిన్న పిల్లవాడైన వినాయకుడిని చూపించాడు. ఈ పిచ్చి కంత పిల్లవాడికి ఎంత తిండి కావాలి కనుక ఆ అబ్బాయికి అన్నం పెట్టించండి అని పనివాళ్లకు పురమాయించాడు హిమవంతుడు. కానీ పెళ్లివారి కోసమని వండిన అన్నమంతా కూడా తినేశాడు వినాయకుడు. అయినా ఆయన ఆకలి తీరలేదు. ఇస్తరి ముందల నుంచి లేచి వండని కూరలు, బియ్యాలు, పప్పులు, ఉప్పులు అన్నీ ఆరగించేశాడు. అయినా ఆకలి తీరలేదు. దాంతో వినాయకుడు పందిట్లోకి వచ్చి పందిరి పైకప్పుగా మలిచిన తాటాకులు, పందిరికి కట్టిన మామిడి తోరణాలు, ఇలా కంటికి కనిపించిన ప్రతిదీ తినేశాడు. అయినా ఆకలి తీరక ఆకలి ఆకలి అంటూ నానా గోల చేశాడు. దీంతో హిమవంతుడు బెదిరిపోయాడు. బాబో, ఈ పిల్లవాడిని ఎలా తట్టుకోవాలి అని కంగారు పడిపోయాడు. అప్పుడు శివుడు కలగజేసుకొని, ఇంత చిన్న పల పిల్లవాడికి అన్నం పెట్టలేకపోయావు, ఇంకో పది మందిని తీసుకువస్తే ఏం చేసేవాడివి అని ప్రశ్నించాడు. అప్పుడు హిమవంతుడు తన అహంకారానికి సిగ్గుపడి ముప్పు తప్పే మార్గం చూపమని శివుడిని వేడుకున్నాడు. ఈ పిల్లవాడికి గరికపోస పెట్టండి అంటాడు శివుడు. అన్నీ తిన్న ఆవురావుర అంటే వాడికి గడ్డిపోచ ఒక లెక్క అని హిమవంతుడు అనుమానించాడు. అయినా ప్రయత్నిద్దామని శివుడు చెప్పినట్టుగా చేశాడు. నిజంగానే వినాయకుడు గరికపోచ పెట్టగానే టక్కున ఆకలి గోల ఆపేశాడు. అప్పటి నుంచి ప్రతి ఒక్కరూ వినాయకుడికి ఒక గరికను కానీ ఇరవై ఒక్క గరిక పోచలను కానీ ఇచ్చి ప్రసన్నం చేసుకోవడం ప్రారంభించాడు. అంత అడవి అల్లరి చేసిన బాలగణపతి మంత్రం వేసినట్టు గరిక పూసకు ఎలా ఆగిపోయాడు అంటే, వెనకటికి సత్యభామ శ్రీకృష్ణుని తూకం వేసేందుకు బారుల కొద్దీ బంగారాన్ని, ధనాన్ని అనేత్రాన్ని త్రాచులో వేసి విఫలమవుతూ ఉంటే రుక్మిణి తులసి దళం ఒకటి వేసి తులతూచలేదా? భగవంతుడు ఇలాగే మహిమలు చూపి భక్తులకు జ్ఞానోదయం కలిగిస్తాడు. ఇక వీడియోలోకి వస్తే, బుధవారం అనేది వినాయకుడికి ఇష్టమైన రోజు. వినాయకుడికి మందార పూలంటే ఎంతో ప్రీతి కాబట్టి బుధవారం రోజు మీకు ఏ సమయంలోనైనా సరే మందార చెట్టు కనిపిస్తే ఆ మందార చెట్టు దగ్గరికి వెళ్ళి మందార చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావించి ఒక నమస్కారం చేసుకోండి. తర్వాత రెండు ఎర్ర మందార పూలను కోసి ఆ పూలను తీసుకొని వెళ్ళి పసుపులో ముంచి గణపతికి సమర్పించండి. ఈ పూలతో పాటు గరిక పోచలను కూడా గణపతికి సమర్పించండి.
చిన్న బెల్లం ముక్కను వినాయకుడికి నైవేద్యంగా పెట్టండి. మందార చెట్టు కనిపించగానే ఈ చిన్న పరిహారం చేయటం వల్ల గణపతి అనుగ్రహం లభిస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. ఇరవై నాలుగు గంటల్లో మీకున్న సమస్యలన్నీ కూడా పోతాయి. జాతక దోషాలు పోతాయి. మీకున్న జాతకంలో ఉన్న దోషాలు అద్భుతాయి జరుగుతాయి. కనుక బుధవారం రోజు మందార చెట్టు కనిపిస్తే ప్రతి ఒక్కరూ ఈ చిన్న పనిని చేసి కష్టాలను తొలగించుకోండి, సంతోషంగా జీవించండి. నిత్య జీవితంలో మనకు అనేక రకాల కోరికలు ఉంటాయి, అది సహజమే. మరి ఆ కోరికలన్నీ కూడా నెరవేరాలి అంటే పసుపు దారంతో ఏం చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బుధవారం రోజు పసుపు దారంతో ఉపయోగించి ఒక ప్రత్యేకమైన ప్రయోజనం చేస్తే కోరికలన్నీ కూడా తొందరగా నెరవేరుతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ దారం ప్రయోగం ఎలా చేయాలి అంటే శుక్లపక్షంలో వచ్చే బుధవారం రోజు, అంటే పౌర్ణమికి ముందు వచ్చే బుధవారం నాడు ఒక దారం తీసుకోండి. తెల్లటి నువ్వుల దారం తీసుకోండి. ఆ దారంకి పసుపు తీసుకొని నీళ్ళల్లో తడిపి మొత్తం పసుపు పోయండి. అలా పసుపు పూస్తే ఆ దారం పసుపు రంగులోకి మారిపోతుంది. ఈ పసుపు రంగు దారానికి ఏడు చోట్ల ముడి వేయండి. అలా ఏడు చోట్ల ముడులు వేసిన తర్వాత మీ ఇంట్లో గణపతి ఫోటోకు దగ్గర కానీ విగ్రహం దగ్గర కానీ ఈ ఏడు ముళ్ళను వేసిన దారాన్ని ఉంచండి. ఆ తర్వాత గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపం వెలిగించాలి. ప్రమిదల్లో కొబ్బరి నూనె పోసి ఐదు ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. గణపతి దగ్గర గరిక ఉంచుకోవాలి. గణపతి దగ్గర ఎర్రటి పుష్పాలను ఉంచాలి. గణపతికి ఒక బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించాలి. ఇప్పుడు ఓం గం గణపతే నమః ఈ చిన్న మంత్రాన్ని చదువుకుని ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రం చదువుతూ ఎర్రటి పూలతో గణపతి ఫోటోకు దారాన్ని పూర పూజ చేయాలి. ఇరవై ఒక్కసార్లు గం గణపతే నమః అనే మంత్రం చదువుతూ ఎర్ర పుష్పాలతో గణపతి ఫోటోకు మరియు దారానికి పూజ చేయండి. పూజ పూర్తవగానే ఆరతి ఇవ్వండి. ఆరతి ఇచ్చిన తర్వాత మీరు ఏడు ముళ్ళు వేసిన పసుపు దారం ఉంటుంది కదా, దానిని ఒక కాగితంలో ముంచి పొట్లం కట్టండి. ఆ పొట్లం ఎప్పుడు కూడా మీ పర్సులో ఉంచుకోండి. ఈ పొట్లాన్ని మీ పర్సులో ఉంచుకుంటే అతి త్వరలోనే మనసులో ఎలాంటి కోరిక ఉన్నా సరే ఆ కోరిక నెరవేరుతుంది, తీరుతుందని శాస్త్రాల్లో చెప్పారు. కాబట్టి ఎవరైనా సరే ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వివాహ పరంగా కానీ మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే శుక్లపక్షంలో వచ్చే బుధవారం పసుపు పసుపు దారంతో ఈ పరిహారం చేయండి. పసుపు దారానికి ఏడు చోట్ల ముడులు వేసి గణపతి దగ్గర ఉంచి పూజించి దానిని ఆ పొట్లం మీ దగ్గర ఉంచుకోండి. తిరుగులేని విధంగా అతి త్వరలోనే మీ కోరిక నెరవేరి తీరుతుందని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. ఆచరించి చూడండి, మీరే అద్భుత ఫలితాలను పొందుతారు. అలాగే ఇది వైశాఖ మాసం. ఏ చిన్న పుణ్యకార్యం చేసినా అది వేల రెట్ల ఫలితాలను ఇస్తుంది. ఈ కా ఈ బుధవారం వైశాఖ బుధవారం రోజు ఎరుపు రంగులో ఉండే పువ్వు మందారం లేదా ఎర్రటి గులాబీ పువ్వు సమర్పించి ఓం గం గణపతే నమః అని నమస్కారం చేసుకున్నా సరే కోరిన కోరికలు నెరవేరిపోతాయి. కా ఈ వైశాఖ బుధవారం రోజు గణపతిని పూజించేటప్పుడు ఈ పసుపు రంగు దారాన్ని పరిహారం చేసినట్లయితే మరింత త్వరగా ఫలితాలు వస్తాయి. కనుక వైశాఖ మాసంలో వచ్చే బుధవారం రోజు మీరు కూడా ఈ దారం పరిహారం చేసి కోరికలు నెరవేర్చుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ వైశాఖ బుధవారం రోజు గణపతి ముందు ఈ గరికెను పెట్టండి. అలాగే ఎర్ర మందార పువ్వును పెట్టండి. ఆ తర్వాత పసుపు దారంతో ఇలా ముడివేసి పొట్లం కట్టి జేబులో పెట్టుకోండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.